నెక్స్ట్ డే మార్నింగ్ కొత్త సీఈఓ తో ఏం మాట్లాడాలి ఎలా మాట్లాడాలి అని బాగా ప్రిపేర్ అయి తన కార్లో లో స్వప్నలో మీడియాకి బయలుదేరింది అఖిల అరగంట తర్వాత అఖిల కార్ స్వప్నలోక్ మీడియా ముందు ఆగింది ఆ మీడియా పేరు వినడమే కానీ దానిని చూడడం అఖిలకు ఇదే మొదటిసారి కొంచెం టెన్షన్ గానే లోపలికి వెళ్లిన అఖిల హాయ్ మైనే అఖిల సొల్యూషన్స్ కొలబరేషన్ గురించి మీ కొత్త సీవుతో మాట్లాడడానికి వచ్చాను కొంచెం నా గురించి ఇన్ఫార్మ్ చేస్తారా అని రిసెప్షనిస్ట్ ని అడిగింది ఒక్క నిమిషం మ్యామ్ అంటూ ఎవరికో కాల్ చేసి విషయం చెప్పింది రిసెప్షనిస్ట్ రెండు నిమిషాల్లో జాస్మిన్ కొన్ని పేపర్స్ తీసుకొని అఖిల దగ్గరకు వచ్చి మీరే నా అఖిల సొల్యూషన్స్ కెమ్డి అని కన్ఫర్మ్ చేసుకోవడానికి అడిగింది అఖిల అవును అని సమాధానం ఇవ్వగానే కాంట్రాక్ట్ పేపర్స్ ఆమె చేతికిచ్చి ఇక్కడ సైన్ చేయండి మీతో కొలాబరేషన్ కి మా సార్ ఒప్పుకున్నారు అని చిరునవ్వుతో చెప్పింది జాస్మిన్ అది విని అఖిలకి ఒక్క నిమిషం ఏం అర్థం కాలేదు తను విన్నది నిజమో లేక భ్రమో అర్థం కాక ఏమన్నారు అని కంగారుగా అడిగింది మీతో కొలాబరేషన్ కి మా సార్ ఒప్పుకున్నారు ఈ కాంట్రాక్ట్ పేపర్ మీద సైన్ చేసి మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పింది జాస్మిన్ ఆమె చెప్పింది వింతగా అనిపించడంతో అఖిల విచిత్రంగా చూసి కానీ హౌస్ ఇట్ పాసిబుల్ నేను మీ బాస్ తో ఏం మాట్లాడలేదు కదా అని అడిగింది అదంతా నాకు తెలియదు మేడం డీల్ ఫైనల్ అయిందని సార్ చెప్పమన్నారు మీరు త్వరగా సైన్ చేయండి నాకు వేరే పని ఉంది అని తొందరపెట్టింది జాస్మిన్ దాంతో అఖిల ఓకే ఓకే అంటూ ఆ కాంట్రాక్టు పేపర్స్ మీద సైన్ చేసి నేనొకసారి మీ సీఓని కలవాలని అనుకుంటున్నాను నన్ను ఆయన దగ్గరికి తీసుకెళ్తారా అని ఆతృతగా అడిగింది సారీ మ్యామ్ సార్ ఇప్పుడు బిజీగా ఉన్నారు టైం చూసుకుని ఆయన మిమ్మల్ని కలుస్తానని చెప్పమన్నారు అని అఖిల మనసును నొప్పించకుండా నో చెప్పింది జాస్మిన్ దాంతో ఒక క్షణం ఆలోచించిన అఖిల మరీ రిక్వెస్ట్ చేస్తే నా గురించి తప్పుగా అనుకునే ప్రమాదం ఉంది ప్రస్తుతానికి సైలెంట్ గా వెళ్ళడమే బెటర్ అని అనుకొని డిగ్నిటీగా అక్కడ నుంచి వెళ్లిపోయింది ఆ తర్వాత అరగంట కూడా గడవకుండానే స్వప్నలో కాంట్రాక్ట్ పై అఖిల్లా సైన్ చేసిందనే విషయం అందరికీ తెలిసిపోయింది ప్రజెంట్ అదే హాట్ టాపిక్ అయింది ఎందుకంటే స్వప్నలోక్ మీడియాతో టాప్ మోస్ట్ కంపెనీలు చాలా ట్రై చేశాయి వాటన్నింటినీ రిజెక్ట్ చేసి సరిగ్గా ఇన్వెస్టర్స్ కూడా లేని కంపెనీతో కొత్త సీవో ఎలా అప్ అయ్యాడు అన్నదే ఇప్పుడు అందరికీ మిలియన్ డాలర్స్ క్వశ్చన్ ముక్తాదేవి కూడా ఆ కొలబరేషన్ సెలబ్రేట్ చేసుకోవడానికి సిటీలోని రెస్టారెంట్లో ఒక పెద్ద పార్టీ ఏర్పాటు చేసింది ఆ పార్టీకి సిటీలో ఉన్న వీఐపీలందరూ వచ్చారు వాళ్లలో కులకర్ణి ఫ్యామిలీ నుంచి వాళ్ల పెద్ద కూతురు శ్రావ్య కులకర్ణి కూడా ఉంది పార్టీలో కనిపించిన ఆమెను చూడగానే స్వరూప్ ఆమె దగ్గరకు వెళ్లి హాయ్ శ్రావ్య మీరొక్కరే కనిపిస్తున్నారు మీ ఫ్యామిలీ రాలేదా అని షేక్ ఇస్తూ అడిగాడు వాళ్లు కాస్త బిజీగా ఉండటం వల్ల పార్టీకి నన్ను పంపించారు అని సమాధానమిచ్చింది శ్రావ్య ఆమె చూడటానికి పాష్ లుక్ తో చాలా అందంగా ఉంది చూడగానే స్వరూప్ గుండెని కొల్లగొట్టింది శ్రావ్య పైగా వాళ్ళకి జ్యువెలరీ మేకింగ్ బిజినెస్ ఉంది కోట్లలో ఆస్తులు సొసైటీలో మంచి గౌరవం కూడా ఉంది స్వరూప్ కి ఆమె మీద ఇష్టం కలగడానికి ఇది కూడా ఒక రీజన్ మీరేంటి ఇక్కడ కూర్చున్నారు ఇది ఆర్డినరీ పీపుల్స్ కోసం ఏర్పాటు చేసింది మీలాంటి విఐపీస్ కి కాదు నాతో పాటు రండి అంటూ శ్రావ్యకి ఇంపార్టెన్స్ ఇస్తూ ఆమె దగ్గర మంచి ఇంప్రెషన్ కొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు స్వరూప్ పర్వాలేదు నాకు కంఫర్ట్ గానే ఉంది మొహమాటంగా చెప్పింది శ్రావ్య మీకిక్కడ కూర్చోడం కంఫర్ట్ గా ఉందేమో నాకు మాత్రం మిమ్మల్ని ఇలా ఆర్డినరీ లెవెల్లో కూర్చొని ఉండగా చూడటం కొంచెం కూడా కంఫర్ట్ గా లేదు మీరు దయచేసి నాతో రండి అంటూ ఆమెను బలవంత పెట్టాడు స్వరూప్ దాంతో శ్రావ్య అయిష్టంగానే లేచి అతని వెనుకే నడిచింది అప్పుడు స్వరూప్ శ్రావ్యని వీఐపీ జోన్కు తీసుకొచ్చి ఆమెను ఎక్కడ కూర్చోపెట్టాలా అని ఆలోచిస్తూ అటూ ఇటూ చూశాడు అక్కడ ఫస్ట్ రోలో కూర్చొని ఉన్న సాగర్ను చూడగానే స్వరూప్ వెంటనే అతని దగ్గరకు వెళ్లి సాగర్ ఇవి వీఐపీ సీట్స్ నువ్విక్కడెందుకు కూర్చున్నావు నీలాంటి వాళ్ల కోసం బయట ఒక జోన్ ఏర్పాటు చేశాను వెళ్ళక్కడ కూర్చో అని గా అన్నాడు పార్టీలో స్వరూప్ ప్రవర్తన వల్ల ఎలాంటి గొడవలు రాబోతున్నాయి తనను కలవకుండానే డీల్ ఫైనల్ చేసిన సీఈఓ ఎవరో అఖిల తెలుసుకుంటుందా ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే